A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. WAQF సవరణ బిల్లు ఉభయ సభల్లో అంటే పార్లమెంట్లో ఆమోదం పొందిన తర్వాత, రాష్ట్రపతి గారి ఆమోదం పొందిన తర్వాత దేశంలో పలు చోట్ల ఘర్షణలు జరిగినాయి. వీటిలో వెస్ట్ బెంగాల్లో చాలా విపరీతంగా జరుగుతున్నాయి అన్నమాట. అయితే కొంతమంది పాత్రికేయులు, యూట్యూబ్ మిత్రులు వీళ్ళంతా ఏమంటున్నారంటే మత ఘర్షణలు అంటున్నారు. ఇవి మత ఘర్షణలు కాదండి, హిందూ మతం మీద ముస్లిమ్స్ చేస్తున్న దాడులు అనమాట. వీటిని మత ఘర్షణలు అని దాన్ని డిబేట్ చేయవాకండి. ఇక్కడ పూర్తిగా ఏంటంటే మొదటి నుంచి కూడా ఎక్కడ ఏ ఘర్షణ జరిగినా కూడా కారణం ఏదైనా కానీ ఈ ముస్లిం మతోన్మాదులు ఎవరైతే జిహాదీలు ఉన్నారో వాళ్ళకి హిందువులు స్త్రీలను, హిందూ దేవాలయాలను ఆ అగౌరవపరచడం, విధ్వంసం చేయడం, వాళ్ళ మాన ప్రాణాలు హరించడం వాళ్ళ ఏకైక లక్ష్యం అనమాట. ఈ WAQF బిల్లు సవరణ యాక్ట్ అన్నది జస్ట్ కారణం మాత్రమే, అంతేగాని అది అసలు రీజన్ కాదని. వాళ్ళకి ఏంటంటే హిందువుల మీద ద్వేషం బాగా పెంచి పోషించారు. దీనికి కారణం నేను ముస్లిం జిహాదీలను కూడా తప్పు పట్టను. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదంటే మొదటి నుంచి కూడా మా చిన్నప్పటి నుంచి కూడా ముస్లిమ్స్కి ఫేవర్గా చేస్తూ వాళ్ళని చాలా ప్యాంపరింగ్ చేసింది అనమాట. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఈ దేశం మాది, మేము చెప్పినట్టు ఇక్కడ వాళ్ళు వినాలనే భావనలోకి వచ్చేసారు. అయితే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళ యొక్క అభిప్రాయానికి అడ్డుకట్టేసింది అనమాట. ఈ భారతదేశం అంటే అందరిది ముస్లిమ్సే కాదని. ఎందుకంటే మాకు చిన్నప్పుడు ఇవి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఉండేవండి. వాటిల్లో కూడా సావిత్రి నువ్వు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకో, పద్మ నువ్వు చేసుకో అని హిందువులకు చెప్పేవాళ్ళే కానీ ముస్లిమ్స్ చెప్పేవాళ్ళు కాదనమాట. అంటే ఏంటంటే ఆ విధంగా వాళ్ళు ముస్లిం జనాభాను పెంచడానికి వాళ్ళు ప్రయత్నించారు. సంజయ్ గాంధీ గారి టైంలో కూడా అనేక మంది హిందువులకి వాళ్ళకి తెలియకుండా కూడా బలవంతంగా ఈ నస్బందీ ఆపరేషన్స్ అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసినట్టు రికార్డ్స్లో హిస్టరీ చెప్తుంది. కాబట్టి ఇంత ద్వేషం కాంగ్రెస్ హిందువుల మీద పెంచిందనమాట, దేశం పెంచి పోషించిందనమాట. హిందువుల్ని ఏ విధంగా అణగదొక్కాలన్నదే వాళ్ళ ఏకైక లక్ష్యం అనమాట. రాహుల్ గాంధీ గారు కూడా నేను ఒక వీడియోలో చూశాను, శివుడిని కృష్ణుని చూపించి శివుడి దగ్గర త్రిశూలం ఉంటుంది, విష్ణువు దగ్గర చక్రం ఉంటుంది, కాబట్టి హిందువులంతా కూడా విధ్వంసకారులు, పాప ముస్లిమ్స్ ఏం తెలియదు, అమాయకులు అన్నట్టు ఆయన ఇంత చేసినా కూడా మన హిందూ మిత్రులు కాంగ్రెస్ని గెలిపించారంటే కొన్ని చోట్ల పంజాబ్ లాంటి జిల్లా రాష్ట్రాల్లో, అలాగే కర్ణాటకలో, తెలంగాణలో నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అంటే ఎప్పుడైనా కూడా హిందువుకు ఒక అన్యాయం జరిగింది అంటే ఈ ముస్లిమ్స్ వల్ల, ముస్లిం జిహాదీల వల్ల, అందరినీ నేను ముస్లిం జిహాదీల వల్ల దానికి కా ప్రధాన కారణం ఏంటంటే ఈ కాంగ్రెస్ పెంచి పోషించిన హిందూ వ్యతిరేక విధానాలేనండి. కాబట్టి నేను ముస్లిం జిహాదీని కూడా ఏమనదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా అటువంటి మనస్తత్వం గల వాళ్ళే. ఎందుకంటే రైట్ ఫ్రమ్ దేశీయ విభజన అప్పటి నుంచి కూడా హిందువులను చంపడం, నరకడం, హిందువుల మానవ ప్రాణాలను దోచుకోవటం, మహిళల్ని అసలు నిజంగా ఎంత చెప్పడానికి కూడా వీలు కాకుండా చేశారు హిందువుల్ని. ఈ రజాకర్ల టైంలో వాళ్ళ మనస్తత్వం అదే. అయితే ఏంటంటే వాళ్ళు మిగతా దేశాల్లో అయితే కామ్గా ఉన్నారు, హిందూ భారతదేశంకి వచ్చేటప్పటికల్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారండి. ఎందుకంటే ఇలా ప్రవర్తించే వాళ్ళు అరబ్ కంట్రీస్లో కానీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కానీ, దుబాయ్లో కానీ ఉండరన్నమాట. హిందువులకు మంచి రెస్పెక్ట్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఒక్క భారతదేశంలో పుట్టి పెరిగిన ముస్లిమ్స్లో చాలామంది జిహాదీలుగా మారుతున్నారు. అంటే అఖండ భారత్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ ఎప్పుడూ కూడా ఇవన్నీ కూడా ఒకప్పుడు భారతదేశంలో భాగాలే, అఖండ భారత్లో. తర్వాత ఈ కాంగ్రెస్ వచ్చి పాకిస్తాన్ ఏర్పరిచింది, ఈ దేశ విభజన ముస్లిం సపరేట్ అంది. మళ్ళీ వాళ్ళ కోసమని ఈ ఇండియాలో వాళ్ళ ప్రాపర్టీస్ దాచిపెట్టాలని వక్ఫ్ బోర్డు పెట్టారు. వక్ఫ్ బోర్డు కూడా వాళ్ళకి ఇష్టమైన స్వేచ్ఛ ఇచ్చేసేసింది వక్ఫ్ బోర్డుకు కూడా. అదేదో మోడీ గారు వచ్చి అందులో పేద ముస్లిమ్స్ బాగుపడాలని అందులో కొన్ని అమెండ్మెంట్స్ తీసుకొస్తే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళే దాన్ని రెచ్చగొట్టి ముస్లిం వ్యతిరేక బిల్లు అని చెప్పేసి నానా రభస చేసేసి హిందువుల మాన ప్రాణాలు దోచుకుంటున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే హిందూ మిత్రులారా, ఇప్పుడు బెంగాల్లో ముగ్గురు హిందువులు మరణానికి హత్య హత్యకు గురయ్యారు. అనేక మంది మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం మీరు కూడా అవుతారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారో, అది ఆ కాంగ్రెస్ అయినా కావచ్చు, రాహుల్ గాంధీ కాంగ్రెస్ అయినా కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ అయినా కావచ్చు అనమాట. తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళైతే మొత్తం వాళ్ళే అనమాట. నేను ముస్లిం అది మా బిల్లు నేను ఇక్కడ అప్లై చేయనని మన మమతా బెనర్జీ గారు డిక్లేర్ చేశారు. అంటే ఒక స్టేట్ ముఖ్యమంత్రి సెంట్రల్లో పాస్ అయిన యాక్ట్ని నేను చేయను అంటుంది. కారణం ఏంటంటే ఆవిడకి ముస్లిమ్స్ మీద విపరీతమైన అభిమానం అనమాట మన రాహుల్ గాంధీ గారు కానీ వీళ్ళందరికీ. అలాగే కర్ణాటకలో కూడా అదే చూస్తున్నాము. హిందువుల్ని రక్షించి కాపాడే, హిందువులనే కాదండి దేశాన్ని రక్షించి కాపాడే. ఎందుకంటే ఎందుకన్నానంటే ఇప్పుడు ఈ భారత అఖండ భారత్లో ఉన్న ఉండే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల కంటే కూడా ఇప్పటికి కూడా భారతదేశంలో ముస్లిమ్స్ కానీ ఇతర మైనారిటీస్ కానీ లేకపోతే హిందువులు కానీ సుఖంగా సంతోషంగా ఉన్నారు. అదే విధంగా అదే పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ అటు ముస్లిమ్స్ సంతోషంగా లేరు, ఇతర మైనారిటీస్ సంతోషంగా లేరు. ఇది అన్నిటికీ కారణం ఏంటంటే ముఖ్యంగా అయితే నేను చెప్పదలుచుకున్నది, ఏదన్నా హిందువు మీద ముస్లిం జిహాదీలు అటాక్ చేశారు, చంపబడ్డారు, లేకపోతే వాళ్ళ మానాన్ని చెరగబడి చేర్చారు అంటే కారణం ఏంటంటే కాంగ్రెస్కి, తృణమూల కాంగ్రెస్కి ఇటువంటి పార్టీలకు ఓట్లు వేస్తున్న హిందువులేనండి. ఆ పాపంలో మీకు కూడా పాత్ర ఉంటుంది. కాబట్టి ఆలోచించుకోండి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ, హిందూ నాయకులు కానీ, తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఓటేసే నాయకులు కానీ, ఓటర్లు కానీ ఆలోచించుకోవాలి. భారతదేశంలో హిందువులకు రక్షణ లేకుండా పోతున్నది, స్త్రీ మానాలకు రక్షణ లేకుండా పోతున్నది. వాళ్ళు పశ్చిమ బెంగాల్ అడిగారట, నువ్వు కనుక నా దగ్గర డాష్ డాష్ చేస్తే నీకు భర్తని పిల్లల్ని వదిలేస్తామని. అటువంటి క్రూర మృగాలకి సపోర్ట్ ఇచ్చే ఈ కాంగ్రెస్ని, తృణమూల కాంగ్రెస్ని మీరు సపోర్ట్ చేయవాకండి. ఒకవేళ సపోర్ట్ చేశారనుకోండి, ఈ హిందువుల మీద జరిగిన దాడులకి మీరు కూడా పరోక్షంగా బాధ్యులు అవుతారు. ఆ పాపం మిమ్మల్ని కూడా వెంటాడుతుందని నేను తెలియజేస్తూ, ఎప్పటికైనా కూడా శాశ్వతంగా ఉండేది హిందూ మతమేనండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నంత సహనం కానీ, పరమత సహనం కానీ, ప్రేమతత్వం కానీ శాశ్వతము, మిగతా కూడా అశాశ్వతం అనమాట. ఎందుకంటే ఏవి కూడా భారతదేశంలో పుట్టినవి కావు, ఇటు ఇస్లాం కానీ క్రైస్తవ మతం కానీ. ఏదో కొన్ని విధానాలు నచ్చక కొంతమంది చేశారో, జరిగిందో జరిగిపోయింది. కానీ నేను ఎవరిని ఏ మతాన్ని అనట్లేదు. ఈ హిందువుల మీద అటాక్ జరుగుతున్నదంటే దానికి ప్రధాన కారణము హిందువే. ఎందుకంటే హిందువులను రక్షించే పార్టీలకు ఓటేయకుండా హిందువుల మీద ద్వేషం పెంచే పార్టీలకి మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తున్నారు. అందువల్ల భవిష్యత్తులో ఏదైనా హిందువుల మీద జిహాదీల అటాక్ జరిగింది అంటే అది జిహాదీలది ఎంత తప్పు, ఈ కాంగ్రెస్ పార్టీని, తృణమూల కాంగ్రెస్ పార్టీని పెంచి పోషిస్తున్న హిందువులు కూడా అంతే తప్పు అవుతుంది. కాబట్టి మిత్రులారా అర్థం చేసుకోండి. అర్థం చేసుకోలేదనుకోండి ఆ పాపంలో మీరు కూడా భాగం పంచుకోండి. ఉంటానండి.